నా పేరు ధరణి అండి. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా.
హ్మ్.
మా నాన్న చేనేత కార్మికుడు, అమ్మ బీడీ వర్కర్.
హ్మ్. హ్మ్.
నాకు తమ్ముడు ఉన్నాడు, వాడు B Tech second year.
హ్మ్.
And two thousand twenty ఫోర్లో నా ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది, ఎంఎస్సి బాటనీ. అండ్ ప్రజెంట్ నేను ఒక ఆర్ఫనేజ్లో బయాలజీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. సో అడిషనల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయడం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని అంటే, ప్రతి ఒక ఆర్ట్ ఫామ్కి లైక్ ఒక పెయిన్ కానీ మోటివ్ కానీ కావాలి.
హ్మ్.
What ever, అది డ్యాన్స్కైనా డ్రాయింగ్కైనా, ఆర్ట్ I mean ఆర్టిస్టులు ఉంటారు కదా, సో వాళ్ళకైనా, ఈవెన్ దో రాసే వాళ్ళకైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఫస్ట్ మోటివేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ఫస్ట్ నా అకాడమిక్స్ నుంచి మొదలైందనమాట.
హ్మ్.
బేసిక్గా అందరికీ ఒక్కొక్క చోట ఒక్కొక్క బ్రేక్ డౌన్ వస్తుంది లైఫ్లో.
హ్మ్.
సో నాకు నేను చదువుకోవాలనుకున్నది నాకు దక్కకపోవడం వల్ల, అండ్ ఎడ్యు అంటే అకాడమిక్స్లో నేను నేను కావాలనుకున్నది ఒకటి, డ్రాస్టిక్గా నేను వెళ్ళింది ఒకటి అనమాట.
హ్మ్.
అక్కడ నుంచి కొంచెం కొద్ది కొద్దిగా మొదలైంది నాలో డిగ్రేడేషన్.
హ్మ్.
సో దాని తర్వాత నా లైఫ్లో పెద్ద లాస్ ఏంటంటే మా అమ్మమ్మ గారు చనిపోవడం. నేను ఆవిడ దగ్గర పెరిగాను.
హ్మ్. హ్మ్.
అమ్మకంటే ఇంకా అమ్మమ్మ ప్రేమ ఎక్కువ నాకు తెలుసు. సో ఆవిడ సడన్గా చనిపోవడం అంటే ఆవిడ లాస్ అనేది నన్ను ఇంకా చాలా లోతుల్లోకి నెట్టేసింది.
హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి నా భావాల్ని ఎక్స్ప్రెస్ చేయడానికి, and not only the not only these two situation, అంటే రిమైనింగ్ మన చుట్టూ జరుగుతున్న చాలా విషయాలు అనమాట.
హ్మ్. హ్మ్.
కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటి గురించి మాట్లాడాలనిపించింది. బట్ నేను మాట్లాడితే ఎవరు వింటారు? లైక్ ఒక నార్మల్ సాదా సీదా ఫ్యామిలీలోంచి వచ్చిన ఒక అమ్మాయి దీని గురించి మాట్లాడుతుంది అని అంటే జడ్జ్ చేస్తారు ఈజీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలన్నప్పుడు కవిత్వాన్ని చూస్ చేసుకున్నాను. ఇది ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు, లైక్ ఒక మంత్రంలాగా వచ్చేసింది అనమాట నాకు.
హ్మ్.
సో అప్పటి నుంచి సమకాలీనంగా అంటే నా చుట్టూ జరిగే ఇష్యూస్ గురించి రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశాను పోయిటరీ ఫామ్లో.
హ్మ్. హ్మ్.
సో అలా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి రాయడం స్టార్ట్ చేసా. అప్పుడు నాకు నైన్టీన్ ఇయర్స్.
ఓకే.
సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక త్రీ ఇయర్స్ రాసిన తర్వాత నా అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని.
హ్మ్.
మా వాళ్ళు నన్ను మో మోటివేట్ చేశారనమాట, ఎందుకు పుస్తకంలో రాకూడదు, if in case Instagram కూడా టిక్ టాక్ లాగా వెళ్ళిపోతే ఏం చేస్తావు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
సో then అరుణిమలు వచ్చింది.
ఓకే.
దా అరుణిమలు రిలీజ్ అయినాక ఒక సిక్స్ మంత్స్కి అరుణిమలు వచ్చే టైంకే నేను ఈ కాన్సెప్ట్ ఏంటంటే అరుణిమలు ఏ రే ఆఫ్ హోప్ అనమాట.
ఓకే.
చాలామంది నాలాగా డిగ్రేడ్ అయ్యే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అందరూ చెప్తూ ఉంటారు బాధల్లోనే మనం ధైర్యాన్ని వెతుక్కోవాలి సో అండ్ సో అని చెప్పి. సో దాన్ని నేను ఒక బుక్ ఫామ్లో ఇచ్చాను అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇందులో చాలా రకాల ఇష్యూస్ గురించి నేను డిస్కస్ చేశాను.
హ్మ్.
యాభై ఆరు కవిత్వాలు ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ పోయం ఒక్కొక్క ఇష్యూ మీద ఉంటుంది.
ఓకే.
సో ఈ బుక్ రాసిన తర్వాత కొన్ని నెలలకి నాకు ఏమనిపించిందంటే, నా పేరు ధరణి అండ్ ర్యాండమ్గా అప్పుడే ఆస్ట్రేలియా ఫైర్స్ అండ్ అంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దామగుండం ఫారెస్ట్ ఇష్యూ, హెచ్సియులో ఫారెస్ట్ ఇష్యూ, ఇట్లాంటి ర్యాండమ్ ఇష్యూస్ నన్ను కొంచెం అసలు ఏం జరుగుతుంది చుట్టూ, వీటి గురించి ఎవరు మాట్లాడరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మాట్లాడినా ఏంటి, ర్యాలీలు నిరాహార దీక్షలు చేస్తారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇష్యూ అనేది సార్ట్ అవుట్ అయిపోతుందో అయిపోతుందో తెలియదు, బట్ అందరూ సైలెంట్ అయిపోతారు. సో దీని గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది అన్న థాట్లో భూమి మాట్లాడితే ఎలా ఉంటుంది. ఇప్పుడు నా పేరు ధరణి కాబట్టి నాకు ఒక వాయిస్ ఉంది, నా వాయిస్ భూమి వాయిస్ ఎందుకు అవ్వకూడదు అన్న థాట్లో ఈ పుస్తకం స్టార్ట్ చేసాను.
భూమి. ఓకే.
ఈ పుస్తకం స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే సేమ్ మళ్ళీ ఫస్ట్ బుక్ లానే కవిత్వాలు రాద్దాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో సినారే గారి విశ్వంబర, సినారే గారి విశ్వంబర, శ్రీ శ్రీ మహాప్రస్థానం ఇవి చాలా ఇంపాక్ట్ చేశాయి నన్ను. సో ఆ ప్రక్రియలో ఎందుకు రాయకూడదు అని చెప్పేసి దీర్ఘ కవిత్వం స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
ఈ ఈ బుక్ వెనకాల కథ అది.
ఓకే.
అండ్ ఇందులో భూమి వాయిస్ ఉంటుంది, సమ్ టైమ్స్ ఒక అమ్మాయి వాయిస్ కూడా ఉంటుంది అనమాట ర్యాండమ్గా.
ఓకే.
అండ్ దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మీరు భూమి పర్సెప్షన్లో అర్థం చేసుకుంటే భూమి భూమి మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇందాక నేను చెప్పిన లైన్స్, నాకు గర్భం లేదు కానీ లోకమంతా పిల్లలు, ఇది ఒక అమ్మాయి పర్సెప్షన్లో చూస్తే అమ్మాయి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
అంటే భూమిని మీరు ఒక ఉమెన్
యా, ఉమెన్ అండ్ అంటారు కదా ఆడవాళ్ళకి భూమికి ఉన్నంత ఓపిక ఉండాలి అలా అని.
ఉన్న పర్స్పెక్టివ్లో చెప్పారు. అంటే ధరణి కదా మీ పేరు?
యా
సో ఇప్పుడు ధరణి గారు, సో బుక్ రాయడానికి మెయిన్గా మీ రీజన్ అంటే మీలో ఉన్న ఇన్స్టింక్ట్ అనేది ఇది ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలి అనే ఇన్స్టింక్ట్ ఉందా, లేదంటే మీ ఆలోచనలనే మీరు ఖచ్చితంగా ఇది బుక్ మీద రాసే వరకు నాకు నేనే బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను అనే థాటా, లేదంటే మీ సెల్ఫ్ ఇంట్రెస్టా, ఇది ఎవరు చదివినా చదవకపోయినా I don't care, this is only my self interest అని?
yeah yeah actually నేను ఈ పుస్తకంలో మెన్షన్ చేశాను ముందు మాటలో, నేను ఇక్కడ ఎవరిని గొంతెత్తి ప్రశ్నించట్లేదు, వేలెత్తి చూపించట్లేదు, జస్ట్ బేలగా మౌనంగా నాకున్న ఏదైతే ఎమోషన్స్ ఉన్నాయో మీ వల్ల ఇలా జరుగుతుంది, మీ చుట్టూ ఇలాంటి మనుషులు కూడా ఉంటారు, జస్ట్ పట్టించుకోండి అని చెప్పి జస్ట్ చెప్పడం అంతే, అంతవరకు.
Okay okay okay. So what is your life objective? మీ యొక్క లైఫ్ మెయిన్ పర్పస్ ఆబ్జెక్టివ్ ఏమో ఏముంది ప్రజెంట్? మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి? నేను ఇది this is what my objective అనేది మీకు ఏమైనా ఉందా అట్లా?
అంటే ప్రపంచాన్ని తెలుసుకుంటూ జీవితాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ప్రజ ప్రస్తుతానికి నేను ఒక ఆర్ఫనేజ్లో వర్క్ చేస్తున్నాను, అక్కడ అందరు ఆడపిల్లలు ఉంటారు.
ఓకే.
సో వాళ్ళతో టైం స్పెండ్ చేసే ఏదైతే పీరియడ్ ఉంటుందో, అంటే నేను ఈ ఇయరే ఆ స్కూల్లో టీచింగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు ఈ ఇయర్ చాలా ఇచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాకు వాళ్ళతో ఉన్న మెమరీస్ చాలా ఉన్నాయి. లైక్ నా దగ్గర ఉన్న ధైర్యాన్ని వాళ్ళకి కొంచెం ఇవ్వడం, అండ్ వాళ్ళకి కూడా నేను ఎంతో కొంత హెల్ప్ అవ్వడం. సో అది నాకు I mean ఇప్పుడున్న మోటివ్ అది.
ఓకే okay ఓకే. ఎంత టైం పట్టిందండి ఈ బుక్ రాయటానికి మీకు టైం?
యాక్చువల్లీ అరుణిమలు రిలీజ్ అయింది నా డిగ్రీ సెకండ్ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ వన్లో.
భూమిని నేను.
ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొన్న రిలీజ్ అయింది విమలక గారితో. సో ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ పట్టిందని చెప్తాను, బట్ చాలా బ్రేక్ డౌన్స్ వచ్చాయి ఈ పుస్తకం ముందుకు రావడానికి.
Okay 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 okay.
ఇంకా అప్రాక్స్గా త్రీ ఇయర్స్ పట్టింది, త్రీ years time తీసుకుని రాశాను.
So are you satisfied with this book actually?
Yeah, of course.
మీ ఆత్మ సంతృప్తి మీకు దొరికిందా ఈ బుక్ రాసిన తర్వాత?
యా, ఈ ఈ పుస్తకం బయటకు వచ్చేంత వరకు నా మైండ్లో మీరు ఇందాక అన్నారే లోపల నాకు ఒకటి ఉంది అది బయటకు పెట్టేయాలి అని చెప్పేసి, యా అది భూమిని నేను ఎప్పుడు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా లైక్ నాకు దీర్ఘ కవిత్వం అనుకున్నప్పటి నుంచి ఈ మధ్యలో కవిత్వం ఎవరు చదవట్లేదు.
మీ ఇన్స్టింక్ట్. హ్మ్.
నేను ఇంకా లేట్ చేస్తే ఇది ఇంకా లేట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో రిలీజ్ చేసేద్దాము అని చెప్పేసి కంక్లూడ్ I think అక్టోబర్లో అనుకుంటా దీనికి ఒక కంక్లూజన్ ఇచ్చేసి ఎండ్ చేసేసాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఈ బుక్ ద్వారా ఆహ్, what is your main ఆహ్, చెప్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ బుక్ ద్వారా అసల?
భూమి అరుస్తుంది, అది మీరు వినిపించుకోండి అంతే.
అరుస్తుంది.
నేనేమి మీరు మారిపోయి ప్లాస్టిక్ని వాడడం తగ్గించి అండ్ ఉత్తములుగా బిహేవ్ చేయమని నేను అనట్లేదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
లైక్ పట్టించుకోండి అంతే, జస్ట్ పట్టించుకోండి, కేర్ చేయండి, సరిపోతుంది.
ఓకే.
సో నేను నాకు పాసిబుల్ అయిన వే ఏంటంటే కవిత్వం.
కవిత.
సో కవిత్వం లాగా చెప్పాలి అనుకున్నాను. లైక్
సో, అంటే మీరు తీసుకున్న ఒక సోషల్ ఇష్యూని మీకున్న సెల్ఫ్ ఇంట్రెస్ట్‌తో లింక్ చేసి చెప్పారు. That is what అంటే బుక్కే ఎందుకు రాసారంటే మీ కవిత్వం మీద ఇంట్రెస్ట్ ఉంది.
yeah అంతే, యా అంతే. ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, నాకు ఈ ఆర్ట్ ఫామ్ తెలుసు కాబట్టి ఎక్స్ప్రెస్ చేశాను.
ఆ ఆర్ట్ ఫార్మ్ ద్వారా మీరు మీరు అనుకుంటున్న ఎక్స్‌ప్రెస్ చేశారు. ఓకే. అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా బుక్స్ రాస్తున్నారా?
నెక్స్ట్ థర్డ్ బుక్ ఇది కవిత్వం అయిపోయింది, దీర్ఘ కవిత్వం అయిపోయింది.
హ్మ్.
ఇంకో ప్రక్రియలో కథలు రాస్తున్నాను.
ఓకే. అంటే ఈ ఈ బుక్స్ రాయటం ద్వారా ఆహ్, మీరు ఇది ఎవరన్నా చదివి దీని యొక్క ఆబ్జెక్టివ్‌ని అర్థం చేసుకుంటే that is only greater great అనుకుంటున్నారా? లేకపోతే దీని ద్వారా ఏమన్నా మనీ సంపాదించాలనే ఆబ్జెక్టివ్ ఏమన్నా ఉందా? పర్స్పెక్టివ్?
మనీ అనేది సెకండరీ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ బుక్ రాయడానికి రీజన్ ఏంటంటే, నువ్వు రాసి సోషల్ మీడియాలో పెడుతున్నావు, సో పుస్తకం రాస్తే నువ్వు చనిపోయినా కూడా ఇది ఉంటుంది కదా, ఎక్కడో చోట ఎవరో ఎవరో చేతిలో ఉంటుంది కదా ఫలానా అమ్మాయి రాసింది అని చెప్పి, ఆ ఇన్స్టింక్ట్తో బుక్ బుక్స్ తీయడం స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్. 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 హ్మ్.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఈ బుక్ చదివిన తర్వాత ఎంతమంది మారుతారో, ఎంతమంది నాతో మాట్లాడతారో తెలియదు, కానీ ఇందులో ఉన్న ఆ ఘాటుదనం ఏదైతే ఉందో అది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళ భుజాలు తడుముకుంటే సరిపోతుంది.
ఓకే. యాహ్! మీకు ఆహ్, ఏదన్నా ఒక మీకు నచ్చిన స్టాండ్ ఒకటి చదువుతారా?
నచ్చిన స్టాంజా?
దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా? అంటే in your own way.
yeah Yeah
It's a very short thing. అంటే చిన్నదైనా పర్లేదు. కొంచెం మీడియంగా ఉన్నా పర్లేదు.
Yeah
Yeah! Okay.
భూ భూ ఆస్తి తగాదాల్లో అస్తి Fifty four
Page number? Page number? Fifty.
fifty four
Yeah! Sure.
భూ ఆస్తి తగాదాల్లో అస్తిత్వాన్ని మరిచి పిడికెడు మట్టి కోసం భూమిని కోర్టు మెట్లెక్కించి పేగుబంధాలు తెంచేసుకుంటుంటే పారే రక్తపు టేరుపై పేరుకుపోయిన కొవ్వును వేర్లతో ఒడిసిపట్టే దోసిలు నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత చాలామంది ఇష్యూస్ జరుగుతున్నాయి.
హ్మ్.
లైక్ ఎవరెవరు వస్తున్నారు, భూమి దానంగా ఇచ్చిన వాళ్ళు మళ్ళీ రివర్స్ వచ్చి ఇది మాది అని చెప్పేసి ఫైట్ చేయడం, దానివల్ల కొంతమంది సప్రెస్ అవ్వడం.
హ్మ్.
సో దానివల్ల అనమాట భూమిని ఎప్పుడో మనం కోర్టు మెట్లు కోర్టు మెట్లు ఎక్కించేసాము.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అంటే ఒక రకంగా ఒక మన ఇంట్లో ఉన్న ఆడపిల్లను మనం కోర్టు మెట్లు ఎక్కించేసాము.
హ్మ్. ఓకే.
సో వాటన్నింటినీ కూడా చూసుకుంటూ భూమిని కోర్టు మెట్లు ఎక్కించి పేగుబంధాలు తెంచేసుకుంటుంటాయి, రిలేషన్స్ అన్నీ కట్ అయిపోతున్నాయి ఆస్తుల వల్ల.
ఓకే. హ్మ్. హ్మ్.
సో వాటన్నింటినీ కూడా వేర్లతో ఒడిసిపట్టే దోసిలు నేను, ఎర్త్ మీద చెట్లు.
ఓకే. యాహ్! హ్మ్.
అండ్ లాస్ట్ స్టాంజా నాకు చాలా ఇష్టం అండి. డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో నేను ఎర్త్ గురించి డిస్క్రైబ్ చేసి వచ్చాను కదా.
హ్మ్.
సో ఇన్ని తీరులుగా ఇన్ని రీతులుగా క్షోభను శోకాన్ని లోలో దాచుకొని పై పైకి పావనంగా ఉన్న నా హెచ్చరికలను వినిపించాలనే ఈ యత్నం, నా హృదిలో హేళన హేళనలను వివరించాలనే ఈ యజ్ఞం.
హ్మ్. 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 హ్మ్.
వీటన్నింటి మధ్యలో కారణాలతో నిలదీయాలంటే నేనే దోషినవుతాను, మీ బాధ మొత్తం తీసుకొని నేనే ద్రోహినవుతాను. నా కోసం మీరు ఒక్క దొంగ కన్నీటి బొట్టు కార్చినా అది నాకు వంద ఋతుస్రావాలతో సమానం, మరొక కపట నాటకం ఆడినా అది నాకు వెయ్యి మానభంగాల అవమానం.
హ్మ్. హ్మ్. ఓకే. Very strong. అంటే మీరు మీ ఆబ్జెక్టివ్ తెలుసుకున్నారండి. డెఫినెట్‌గా మీరు రాస్తూ ఉంటారా ఇలా పుస్తకాలు?
యా, తప్పకుండా. అంటే ఇదో ఇదొక ఇదొక హాబీ, సో ఖచ్చితంగా రాస్తాను.
మీ లైఫ్ లైఫ్ మూమెంట్ వరకు రాస్తూనే ఉంటారా? హ్మ్. ఓకే. యాహ్! సో, ఇది ఈ అరుణిమాలు అంటే ఏంటండి? అరుణిమలు అంటే?
అరుణిమలు అంటే రెడ్ కలర్ రేస్ అనమాట.
Red okay.
అరుణిమలు a ray of hope.
So, pure Telugu వర్డా అరుణిమలు అంటే?
అరుణిమలు అరుణ అని అంటే రెడ్ కలర్, ఇంకా ఇమలు అనేది జనరలైజ్ జనరల్గా యూస్ చేస్తారు.
ఓకే. హ్మ్.
So red Colour race అన్న అర్థం.
okay. దీ దీని వృత్తాంతం ఏంటి అసలు? దీని యొక్క పర్పస్ ఏంటి?
ఇది నార్మల్గా నైన్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నా చుట్టూ జరిగిన విషయాలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ని నేను ఎలా అర్థం చేసుకున్నాను, నాకు ఎలా కనిపించాయి అవి అన్న పర్సెప్షన్లో రాశాను.
హ్మ్.
అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, లైక్ మిడిల్ క్లాస్ గురించి, పీరియడ్స్ గురించి, అండ్ బాల్యం గురించి, సప్రెషన్ గురించి, అండ్ డిప్రెషన్ గురించి, ఆర్ట్ గురించి, సూర్యుడి గురించి, అలా అన్ని అన్ని రకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
అండ్ ఈ బుక్ మెయిన్ మోటివ్ ఏంటంటే అరుణిమలు, లైక్ ఈరోజు మనకి ఎన్ని లైక్ బాధలు what ever ఎన్ని ఉన్నా కానీ రేపు అనే దానికి ఒక కొత్త హోప్ ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని మనం వదిలిపెట్టకూడదు అనేది ఈ బుక్.
ఓకే. ఓకే. సో, మీ అమ్మా నాన్నగారు ఎంతవరకు మీ లైఫ్‌కి motive and purposeful inspiration for reading this ah, writing this books?
yeah, వాళ్ళు నాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎవరు మేము చేయలేము.
హ్మ్. యాహ్! యాహ్!
సో ఫస్ట్ థింగ్, నేను ఇలా రాస్తున్నాను నాన్న, బుక్ వేయాలనుకుంటున్నాను అని అంటే వేసేద్దాం నాన్న, లైక్ మా అమ్మ నాన్న నాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో యాక్చువల్లీ రీసెంట్గా ఈ బుక్ రిలీజ్ అయినప్పుడు <coughs> వాళ్ళు ఇక్కడికి రావాలి, రాలేకపోయారు due to health conditions.
హ్మ్. హ్మ్. హ్మ్.
So తొందరలోనే వాళ్ళని కల్పిస్తాను విమలక్క గారితో.
Okay. Okay.
ఆవిడ అని ఆవిడే ఈ బుక్ లాంచ్ చేశారు.
Okay. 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 So, ah, what is your understanding అండి లైఫ్ మీద? This is my final question.
Yeah
అంటే మీ ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎన్నో జీవితాన్ని చూశారు.
యా
డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులను కలిశారు. మీకున్న పర్స్పెక్టివ్‌ని బుక్ మీద రాశారు. What is your perspective on life and what is your stand on life?
Actually persons ఎవరైతే ఉన్నారో, అంటే మనుషుల మనం ఎవరైతే ఉన్నామో, అవతలి మనిషికి కొంచెం ప్రేమ, మానవత్వం అండ్ కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి, అంతే.
హ్మ్. హ్మ్.
అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఈ త్రీ థింగ్స్ ఉంటే నేను అంత ఈక్వల్గా ఉంటుందని చెప్పను, బట్ అంత బాగుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక మనిషికి ఒక మనిషిని ఇంకో మనిషి చూసే విధానం కానీ, ఇచ్చే రెస్పెక్ట్ కానీ, ఎవరు లేదు అని అంటే ఇచ్చే ప్రేమ కానీ.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక డైలాగ్ ఉంటుంది కదా ప్రభాస్ది, వీలైతే ప్రేమిద్దాం, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారని చెప్పి.
హ్మ్. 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 ఓకే.
ఒక రకంగా అలా అంటే ఇప్పుడు జెన్ జెన్జెడ్కి చెప్పాలంటే అలా చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ రెస్పెక్ట్ అనేది మనం సంపాదించుకోవాలా? డిమాండ్ చేయాలా జనరల్‌గా?
అది సంపాదించుకోకూడదు, డిమాండ్ చేయకూడదు. నువ్వు మీరు నార్మల్గా ఉంటే వచ్చే రెస్పెక్ట్ వచ్చేస్తుంది.
It's a fundamental rule.
అంటే యాజ్ ఎ పర్సన్గా మీరు ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఉన్నారనుకోండి, వచ్చేవి అవన్నీ వచ్చేస్తాయి. అంటే ఎండ్ ఆఫ్ the day మంచి హ్యూమన్ బీయింగ్గా ఉండడం, అది ఎలా ఉండాలి, నువ్వు అవతల వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ మీద కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రేమ మీద కానీ డిపెండ్ అయింది.
ఓకే, ఈ రెండు బుక్స్ గురించి ఫైనల్గా చూసే వాళ్ళకి చెప్పండి. ఇవి ఈ రోజు ఇది లాస్ట్ డేట్ కదా, మళ్ళీ ఇవి ఎక్కడ కొనాలంటే ఎక్కడ పోర్టల్ ఏమైనా ఉందా, ఎక్కడ కొనాలి ఏంటి అనేది you can.
యా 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 తప్పకుండా. సో ఇది నా ఫస్ట్ బుక్ అండి, అరుణిమలు. And this is my second book. And ఇది కవిత్వం, ఇది దీర్ఘ కవిత్వం. సో ఈ కాపీస్ ఈరోజు బుక్ ఫేర్ బుక్ ఫేర్ ముగిసిపోవడం వల్ల ఈ కాపీస్ ఇక్కడితో ఎండ్ అయిపోతాయి. If you want to buy this copies, K R Publications అని ఒక ఒక వెబ్సైట్ ఉంది, కేఆర్ పబ్లికేషన్స్ డాట్ ఇన్ అని చెప్పి అందులో సెర్చ్ చేస్తే వస్తుంది. అండ్ నా Insta handle silver tongued girl అని ఉంటుంది, దానికి టెక్స్ట్ చేసిన కాపీస్ మీకు చేరతాయి. యా.